హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే వర్షం పడుతుందండి. వర్షం పడితే మా ఇంటి చుట్టూ ఎలా ఉంటుందని ఒక వీడియో తీశాను. అండ్ నేచర్ అయితే చాలా బాగుందండి. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. అలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా మా మేడ పైన అయితే వర్షం వల్ల వాటర్ని స్టాక్ అయిపోయిందండి. అలా స్టాక్ అయిన వాటర్ని అయితే అక్కడ కన్నం దగ్గర తొక్కు పడింది, అది తీయడానికి వచ్చాం. ఇంకా వచ్చిన తర్వాత ఇలా అయితే వీడియో చేసాము. ఇంకొచ్చి కొబ్బరి చెట్లు, నేను గోళాల్లో కొన్ని మొక్కలను అయితే పెంచుకున్నానండి పైన, అవి వీడియో తీయలేదు. తర్వాత వచ్చి ఇవి కింద మొక్కలు. కిందన కొద్దిగా గార్డెన్ ఉంటుంది, అలోవెరా లాంటివి, ఇంకా తులసి అలాంటివి అయితే ఉంటాయండి. నాకు గార్డెన్ అంటే gardening అంటే చాలా ఇష్టం. ఒకప్పుడు నా దగ్గర చాలా మొక్కలే ఉండేవి. ఇంకా రాను రాను అలాగా ఇంటి దగ్గర ఉండట్లేదు. అందువలన వాటికి వాటరింగ్ చేయడం, మెయింటైన్ చేయడం కష్టమైపోయి పోయినాయండి. ఇంకా కొన్ని అయితే కోళ్ళు వల్ల పాడైపోయినాయి. ఎంత చేసినా ఉండట్లేదని చెప్పేసి ఇంకా వేయలేదు. ఇంకొచ్చేసి ఇది చూడండి, తామర చెట్టులాగా ఈ చెట్టు ఆకుపైన కూడా నీళ్ళు అయితే అస్సలు నిలవ ఉండవు. కానీ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇది ఇండోర్ అవుట్డోర్గా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను కొన్ని మొక్కలు పెట్టాలనుకున్నాను, అందుకోసమే అయితే ఇక్కడ తీస్తున్నాను. ఈ ప్లేస్లోనే ఆ మొక్కలు నేను పెట్టాలనుకున్నానండి. ఆ పప్పాయ ట్రీ అయితే చాలా చిన్నప్పటి నుండే కాసిందండి పప్పాయాసు. ఇంక ఈ పైనాపిల్ వచ్చేసి కట్ చేసి పైన మోచుకుంటుంది కదా, అది వేసాము. అది అలా నాటింది. కోళ్ళు వల్ల అయితే అసలు ఎదుగుదల లేదండి. వేసి చాలా రోజులు అయింది, ఇంకా నెలలు. ఇంకా ఎర్లీ మార్నింగ్ కావడం వల్ల మా ఇంటి పక్క ఎలా ఉంటుంది. మా అబ్బాయి సైకిల్ మీద అయితే పాలకెళ్ళి పట్టుకొచ్చాడు. కేంద్రం నుండి పాలు కొనుక్కుంటాం మేము. ఇంక ఇవి చూసారా నువ్వులు, నువ్వులు అలా కట్టలు కట్టి ఎండేస్తారండి. తర్వాత దులిపితే నువ్వులు వస్తాయి. ఇంక తర్వాత మేమైతే మొక్కలు వేయడానికి సిద్ధమయ్యాము. నా ఛానల్లో ఒక వీడియో చాలా మిలియన్ వ్యూస్ వెళ్ళిందండి. అది వంగ చెట్టు. వంగ చెట్టు అంటే చాలా పెద్ద వంగ చెట్టు అండి. అది ఇక్కడ వేసాను లాస్ట్ ఇయరు. చాలా వంకాయలు కూడా చాలా పెద్ద సైజులో ఉంటాయి. చెట్టు కూడా అంతే పెద్ద సైజులో ఉంటుంది. అండ్ కూర కూడా చాలా టేస్ట్ ఉంటుందండి ఆ కూర. నేను ఆ విత్తనాలే మళ్ళీ నారిపోసి ఈ ఇయర్ అయితే ఇగోండి ఈ మొక్క నాటేసుకున్నాను. చిన్న మొక్కగా వేసుకుంటే బాగుండేది, కానీ టైం కుదరక అన్నీ కుదరలేదు. ఇప్పుడు టైం కుదిరింది. ఇంకా పసుపు కొమ్ములు కూడా లాస్ట్ ఇయర్వేనండి. ఇవి కూడా మొలకలు వచ్చినాయి. యాక్చువల్లీ పసుపును జూన్ మంత్లో వేసుకోవాలి.
అలాగా లేట్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు వేసుకున్నాను. చూడాలి ఎంతవరకు ఇవి సక్సెస్ అవుతాయి అనేది. ఎప్పుడు నా దగ్గర అయితే గార్డెనింగ్ ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. ఆల్మోస్ట్ నాకు మొక్కలంటే ఇంకా పిచ్చి ప్రేమ అంతే. ఇంకా ఇలా వచ్చి ఇవన్నీ వేసుకున్నాము. పిల్లడి చేత ప్రతిదీ వేయించానండి. ఎందుకంటే త వాడికి ప్రతిదీ తెలియాలనే విషయంతో వాడు కూడా అన్నీ ఇన్వాల్వ్ అయ్యి వేశాడు. చాలా స్కూళ్ళల్లో ప్రత్యేకించి గార్డెనింగ్ పీరియడ్ అని దానికంటూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నాం. ఇంకొచ్చేసి మా ఇంట్లో ఉన్నవి కొంత కొన్ని మొక్కలను అయితే మీకు ఇలా చూపించేస్తున్నాను. ఇది డ్రాగన్ చెట్టు. మనకి డ్రాగన్ చాలా ఈజీగా బతికేస్తుందండి. అది కట్ చేసి తెచ్చి వేసేస్తే నాటేస్తుంది. ఇవి తోటకూర. ఇవి కూడా గోళాల్లో వేసుకున్నా కానీ మేడపైన పెరిగేస్తాయి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మీకు అవకాశం ఉంటే పెంచుకోండి తప్పనిసరిగా. ఎందుకంటే బయట దొరుకుతున్నవి ఎంతవరకు పర్ఫెక్ట్ అన్నది మనకు తెలియదు కదా. పురుగుల మందు లేకుండా మన ఇంట్లో వీలైనంత వరకు పండించుకుంటే బాగుంటుంది కదా. ఆ ప్లేస్లోనే నేను పసుపు గట్టా వేసుకున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి కోళ్ళు కోళ్ళని అయితే వదులుతున్నారు.
ఇలా.
వీడియో అయితే ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని తీసుకున్నాను. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Please give me one like and thank you for watching.